దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, బాగున్నారా? దేవుని యొక్క కృపలో మనం అందరం బాగున్నాం, క్షేమాన్ని కలిగి ఉన్నాం, ఆరోగ్యంను కలిగి ఉన్నాం. ఈ ప్రేమ కలిగిన దేవుని అడుగుజాడలు నడవటానికి దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత అయి ఉన్నది. ఈ దినం కూడా మీతో ఒక మాట పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ప్రియమైన వాళ్ళరా, ఒక మనుషుడు తీసుకునే నిర్ణయం మీద అతని యొక్క జీవితము, అతని యొక్క సమృద్ధి ఆధారపడి ఉంటుందని మనం నేర్చుకున్నాం గత దినాల్లో. ఈ దినం కూడా ఒక విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని మనం ఒకసారి చూస్తే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వర్లరా, గమనిస్తున్నారా, గ్రహిస్తున్నారా? నీవు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నీవు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. పొలంలో పరిగె వేరుకునే ఆమెతో ఆ పొలం యజమానుడు వచ్చి, బోయాజు వచ్చి ఆమెతో మాట్లాడుతున్నాడు. నీవు చేసిన దానికి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. నీవు ఒక మంచి నిర్ణయం చేశావు, ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు. శాపంలో నుండి ఆశీర్వాదపు బాటలోనికి నీవు వచ్చావు. ఎక్కడ చూసినా నష్టము, అవమానము, కన్నీళ్ళు, నిరాకరణ, వీటన్నిటిలో నుండి నీకు బయటికి రావాలనే మనసు నీకు కలిగింది. నీ దేవుడే నా దేవుడు అని మీ అత్తగారితో నీవు అన్నావు. దేవుని మీద నీవు విశ్వాసం ఉంచావు. దేవుని దగ్గరకు రావటానికి, దేవుని ప్రజలతో ఉండటానికి నీకు ఒక మంచి అవకాశం లభించింది నీవు చేసిన దానికి. ప్రియమైన దేవుని బిడ్డ, అనేకులు చాలా బాధల్లో ఉండి కూడా ఇక మేము అని అంటారు, చాలా కష్టాలు పడుతూ ఉంటారు. అయినా ప్రభు మాట అంటే ఏమాత్రం కూడా వారికి నాటదు. దేవుడు చాలా మంచివారండి. దేవుని వైపు త్రిప్పబడిన ప్రతి ఒక్క జీవితం కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. ఆయనతో అంటుకట్టబడిన ప్రతి తీగ ఫలించేదిగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు నాతో అంటుకట్టబడినప్పుడు మీరు ఫలిస్తారు, బహుగా ఫలిస్తారు. ప్రభువారు అన్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి అన్నారు. ప్రియమైన దేవుని వర్లరా, ఒకసారి ఆలోచించండి. పరిగివేరుకునే అంత దయనీయమైన స్థితిలో ఉన్నామే, ఆ పొలానికి యజమానురాలైందంటే ఎంత గొప్ప సంగతి. దేవుడు ఎంత గొప్పవారై ఉన్నారు. నీవు చేసిన దానికి ప్రతిఫలము, నీవు చేసిన దానికి ప్రతిఫలము. అందుకనే బైబిల్ గ్రంథము చాలా తేటగా బోధిస్తూ ఉన్నది, భయము నెరిగి పాపము చేయకండి అని. కొంతమంది భయం తెలియక, దేవుని భయం లేక పాపములోనే ఇక పొర్లాడుతూ ఉంటారు. ఆ జీవితంతోనే ఇక ఇలాగనే తెల్లారిపోద్ది అనుకుంటారు, ఇంక ఇలాగనే అయిపోద్ది అనుకుంటారు. చేసిన దానికి ప్రతిఫలం నేను కట్టాలి అని స్పర్శ లేకోకుండా ఉంటారు. కొంతమంది నామకార్థంగా ఏదో గుడికి వెళ్ళి వచ్చి ఏదో ఆదివారం వరకే అన్నట్లుగా నామకార్థంగా చేసిన దానికి ప్రతిఫలం కట్టాలి. ఎవరివైనా సరే గొప్ప ఆరాధికుడు, గొప్ప కీర్తనాకారుడు, దేవునికి హృదయానుసారుడు దావీదు, ఆయన గారు కూడా చేసిన దానికి ప్రతిఫలం కట్టాల్సి వచ్చింది. అంతటి గొప్ప ప్రేమ కలిగిన ఆ మనసు కలిగిన దావీదునే విడిచిపెట్టలేదంటే నీవు నేను మనం ఎంత? దేవుడు న్యాయాధిపతి, నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుని వైపు తిరిగే ఈ మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు మంచి ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను దీవించును గాక. ఒక మంచి నిర్ణయం తీసుకో. దేవుని అడుగుజాడలు నడవాలని, మారు మనసు పొందాలని, దేవుని సన్నిధిలో ఉన్న ఆ ఆశీర్వాదం అనుభవించాలని ఒక మంచి నిర్ణయం తీసుకో. నీవు, నీ పరివారము, నీ యొక్క పరిధి దీవెనకరంగా ఉంటుంది. దేవుడి మాటలు దీవించును గాక. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless.